Mega ఫ్యామిలీలో సంబరాలు అంబరాన్ని అంటాయి. దానికి గల కారణం ఉపాసన మరియు గ్లోబల్ స్టార్ హీరో రామ్ చరణ్లు రెండవసారి తల్లిదండ్రులు కాబోతున్నారు. దీపావళి పండుగ రోజున ఎంతో ఘనంగా అంగరంగ వైభవంగా మెగా ఫ్యామిలీ మెంబర్స్, మరోపక్క ఇండస్ట్రీకి చెందిన పలువురు స్టార్ హీరోలు, వాళ్ళ కుటుంబ సభ్యులు, ఇంకో పక్క ఉపాసనా కొణిదెల తల్లిదండ్రులు, ఇలా అందరూ హాజరై దగ్గరుండి సురేఖ గారు తన కోడలికి సీమంతాన్ని జరిపించారు. సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ఉపాసనా కొణిదెల పెట్టిన ఈ పోస్ట్ ఎంత పెద్ద సెన్సేషన్ ని క్రియేట్ చేసిందో మనందరికీ తెలుసు. అయితే ఈసారి సెకండ్ టైం ప్రెగ్నెన్సీ మాత్రమే కాదు, ఈ ప్రెగ్నెన్సీలో ఇంకొక స్పెషాలిటీ కూడా ఉంది. అదేంటయా అంటే ఉపాసన రామ్ చరణ్లు ఈసారి ట్విన్స్ కి జన్మనివ్వబోతున్నారు. అంటే మెగా ఫ్యామిలీలో ఆనందం రెండింతలు రెట్టింపైందన్నమాట. మొత్తానికి మెగా ఫ్యామిలీలో ఈసారి వారసుడు వారసురాలు ఎవరో తెలియదు కానీ ట్విన్స్ జన్మనివ్వబోతున్నారు అంటూ వచ్చిన వార్త పెద్ద సెన్సేషన్ ని క్రియేట్ చేసింది. ఇలాంటి సమయంలో ఎన్నో రకరకాల విషయాలు వెలుగులోకి వస్తున్న నేపథ్యంలోనే ఉపాసన కొణిదెల సీమంతం అయిన తర్వాత వెలుగులోకి వచ్చిన కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు నెట్టింట్లో వైరల్ అవుతూ వచ్చాయి. మరి ఈ రోజు మనం మాట్లాడుకోబోయేది అలాంటి ఒక ఆశ్చర్యకరమైన విషయం. అదేంటి అంటే ఉపాసన కొణిదెల రామ్ చరణ్లు పెళ్లి చేసుకుని పదేళ్ల తర్వాత ఎంతో ప్లానింగ్తో ప-, పండంటి కూతురికి జన్మనిచ్చిన సంగతి మనందరికీ తెలుసు. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో క్లింకారా కొణిదెల పుట్టింది. అయితే కూతురు పుట్టిన రెండేళ్ల తర్వాత మళ్ళీ రెండవసారి ఈ జంట పేరెంట్స్ కాబోతున్నారు. అయితే మెగా ఫ్యామిలీలో ట్విన్స్ అన్న ఆనందం అందరికీ ఉన్నప్పటికీ నిజానికి చెప్పాలి అంటే ఉపాసన ఫ్యామిలీలో ట్విన్స్ పుట్టడం ఇది మొదటిసారి కాదు. అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉంది కానీ నేను చెప్పేది అక్షరాల నిజం. ఉపాసనకి ఒక తమ్ముడు మరియు ఒక చెల్లె కూడా ఉన్న సంగతి మనందరికీ సె-, తెలుసు. ఇక చెల్లెలు అన్ష్పాల అంటే తనకి ఎంత ఇష్టమో వాళ్ళిద్దరూ కలిసి ఎంజాయ్ చేస్తున్న ఎన్నో రకరకాల ఫొటోస్ని ఉపాసన ఎప్పుడు చాలా యాక్టివ్గా అందరితో పంచుకుంటూ ఉంటుంది సోషల్ మీడియాల ద్వారా. మరి అలాంటి అన్ష్పాలాకి కూడా పెళ్ళవ్వడం, అయితే ఎప్పుడైతే ఉపాసనకి పండంటి కూతురు పుట్టిందో అలాంటి సమయంలోనే అన్ష్పాల కూడా పండంటి ఇద్దరి ఆడపిల్లలకి అంటే ఇద్దరి ట్విన్స్కి తల్లైంది. అలా చూసుకున్నట్లయితే ఉపాసన ఫ్యామిలీలో అంటే ఆమె తల్లిదండ్రుల కుటుంబంలో చూసుకున్నట్లయితే ట్విన్స్ పుట్టడం సర్వసాధారణం. బహుశా ఆ కారణంగానేమో ఈసారి సెకండ్ టైం ప్రెగ్నెన్సీలో ఉపాసనకి కూడా త్వరలోనే ట్విన్స్ పుట్టబోతున్నారు. మరి వచ్చేవాళ్ళు ఎవరో ఇంకా తెలియదు కానీ సోషల్ మీడియాని వేదికగా చేసుకొని షేర్ చేసిన ఈ విషయాల్లో ఉపాసనకి ట్విన్స్ పుట్టబోతున్న నేపథ్యంలోనే వెలుగులోకి వచ్చిన ఈ ఆశ్చర్యకరమైన విషయం ఆసక్తికరంగా మారింది. మరి మరి ఇంకొకసారి మనం కూడా ఉపాసన రామ్ చరణ్లకి కంగ్రాచులేషన్స్ అంటూ విషెస్ని పెట్టేద్దాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.